అదితి వాళ్ళ అమ్మ ఇంకా ఆ మహిళా మండలి వాళ్ళని తీసుకొని అలాగే పోలీస్ వాళ్ళని తీసుకొని అలా గౌతమ్ వాళ్ళ ఇంటికి వెళ్తుంది. ఇంతలో గౌతమ్ అలా బయటికి వచ్చి చూసేసరికి పోలీస్ వాళ్ళందరూ అక్కడ ఉంటారు. నిన్ను నాన్ బెయిలబుల్ కింద అరెస్ట్ చేస్తున్నాను అని చెప్పేసి ఇంకా ఆ పోలీస్ వాళ్ళైతే అతను అంటూ ఉంటారు. ఇంతలో నేనేం తప్పు చేశాను అని చెప్పేసి గౌతమ్ అంటూ ఉంటాడు. నువ్వేం చేసావో నీకు తెలీదా? నా కూతుర్ని అందరిలో అవమానించావు, నా కూతుర్ని పెళ్లి చేసుకుంటానని మోసం చేశావు, ఇంతకంటే ఇంకా నువ్వేం చేయాలరా? నిన్ను చూస్తుంటేనే నాకు చాలా అసహ్యంగా ఉంది, అరెస్ట్ చేయండి అని చెప్పేసి ఇంకా గట్టిగా అరుస్తుంది. అరవడంతో ఇంకా గౌతమ్ నేను చెప్పేది ఒకసారి వినండి అని చెప్పేసి అంటూ ఉంటాడు. నువ్వేం చెప్పినా చెప్పాలనుకున్నా పోలీస్ స్టేషన్లోనే చెప్దు కానీ పద అని చెప్పేసి ఇంకా తనని పట్టుకొని అలా అందరూ బతిమలాడుతున్నా సరే వినకుండా ఆ పోలీస్ వాళ్ళైతే అతన్ని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. ఇంతలో అహల్య ఏడుస్తూ అలా బయటికి వస్తుంది. రాగానే ఇంకా ఒకసారి నా మాట వినండి అని చెప్తూ ఉన్నా సరే అందరూ అలా గౌతమ్ని తీసుకొని అలా పోలీస్ వాళ్ళు తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. ఇంతలో ఇంకా అందరూ ఇంకా అహల్యని కోపంగా చూస్తూ ఉంటారు. ఏంటే అలా చూస్తున్నావు అని చెప్పేసి ఇంకా గౌతమ్ వాళ్ళ నానమ్మ ఇంకా సీరియస్గా అహల్యని అంటూ ఉంటుంది. అన్నాక అసలు నా మనమడే ఆ ఇంట్లో లేనప్పుడు నువ్వేంటి లోపలికి వెళ్దాం అనుకుంటున్నావా? నీకు ఇంట్లో ఇంకా స్థానం లేదు. నా మనమడే ఇంట్లో నుంచి వెళ్ళిపోయాక నువ్వెవరివని మేము మా ఇంట్లో ఉంచుకుంటాం అనుకుంటున్నావు? మర్యాదగా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళు అని చెప్పేసరికి ఒక్కసారిగా అహల్య షాక్ అవుతుంది. ఇంతలో అవంతిక ఏం చేస్తున్నావు, దీన్ని బయటికి వెళ్ళగొట్టు అని చెప్పేసి గట్టిగా అరుస్తుంది. ఇంతలో ఇంకా గౌతమ్ వాళ్ళ అమ్మ అలా కంగారు పడిపోతూ ఒక్కసారి నా మాట వినండి అత్తయ్య అని చెప్పేసి గట్టిగా అంటూ ఉంటుంది. అయినా సరే అవంతిక వినకుండా ఇంకా అహల్య మెడ పెట్టుకొని అలా బయటికి గెంటేయడానికి అలా బయలుదేరుతూ ఉంటుంది. అలా వద్దండి, నా మాట వినండి, ఒక్కసారి నేను చెప్పేది వినండి అని చెప్పేసి అహల్య బతిమలాడుతున్న అవంతిక అస్సలు వినకుండా తన మెడ పట్టుకొని అలా బయటికి గెంటేస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా ఇంకా గౌతమ్ అయితే పోలీస్ వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తూ ఉంటాడు. ఒక్కసారి నాకు మాట వినండి, ఒక్కసారి నాకు పర్మిషన్ ఇవ్వండి, ఒక గంట పర్మిషన్ ఇవ్వండి అని చెప్పేసి ఇంకా పోలీస్ వాళ్ళకి బతిమలాడుకుంటూ ఉంటాడు. అయినా సరే పోలీస్ వాళ్ళు ఏంట్రా నువ్వు గంట బయటికి వెళ్ళేసి వద్దాం అనుకుంటున్నావా, అయినా నిన్ను నాన్ బెయిలబుల్ వారెంట్ కింద అరెస్ట్ చేస్తున్నాము, నువ్వు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, మర్యాదగా లోపల కూర్చో, లేకపోతే నిన్ను కొట్టాల్సి వస్తుంది అని చెప్పేసి పోలీస్ వాళ్ళకి బెదిరిస్తూ ఉంటారు. అయినా సరే ఇంకా గౌతమ్ ఏమి చేయలేక అయ్యో నాన్న కాశ్మీర్కి వెళ్తే నిజమంతా తెలిసిపోతుంది కదా, ఇప్పుడు నాన్నని ఎవరైనా ఆపితే బాగుండు అని చెప్పేసి గౌతమ్ అలా బాధపడిపోతూ ఉంటాడు. ఇంతలో ఇంకా వాళ్ళ నాన్న అయితే అర్జున్ అయితే అలా కారులో బయటికి బయలుదేరుతూ ఉంటాడు కదా, కాశ్మీర్కి వెళ్దామని చెప్పేసి కారులో అలా బయలుదేరుతూ ఉంటాడు. ఇంతలో ఇంకా బుల్రాజు అలా బైక్ మీద వస్తూ ఉంటాడు. ఇంతలో అతనికైతే ఆ కార్ అడ్డం రావడంతో ఇద్దరికి ఒక్కసారిగా ఇలా డాష్ ఇచ్చుకోవడానికి వెళ్ళి పక్కకి జరుగుతారు. ఇంతలో కార్ అలా పోల్కి తాకుతుంది. తాకి ఇంకా అర్జున్కి అయితే యాక్సిడెంట్ అవుతుంది. యాక్సిడెంట్ అవ్వగానే ఇంకా అర్జున్ అయితే స్పృహ కోల్పోతాడు. ఇంతలో బులిబాబు అయ్యో అతనికి ఏమైందో ఏంటో అని చెప్పేసి కంగారు పడిపోతూ అతను బండి మీద నుంచి దిగి అక్కడికి చూస్తూ ఉంటాడు. ఇది ఇవాల్టి జరిగిన స్టోరీ. మరి రేపు ఏం జరగబోతుందో తెలుసుకుందాం. Thank you for watching.